ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ప్రభుత్వం అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాల గురించి మన మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు మరియు డిపిఆర్ఓ గారి ఆదేశానుసారం మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలను ఎలా వినియోగించుకోవాలి, వినియోగించుకుని ఎలా లబ్ధి పొందాలనే విషయాన్ని పాటల ద్వారా మేము ముందుకు తీసుకొస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు వినాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
హలో హలో సై అంటూ సాగరా సంక్షేమము గోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చెరా, ప్రజాపాలనొచ్చెరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చెరా, ప్రజాపాలనొచ్చెరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చెరా, ప్రజాపాలనొచ్చెరా. ఆరు గ్యారంటీల అభయహస్తం వచ్చెరా, ఆరు గ్యారంటీల అభయహస్తం వచ్చెరా, అర్హులైన అందరికీ అందించగలిగెరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చెరా, ప్రజాపాలనొచ్చెరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చెరా, ప్రజాపాలనొచ్చెరా. రైతు బంధు మాపిరా, ఏటా 15 ఇచ్చి రైతు బాధలించరా, రైతునాదరించరా. ఏటా 15,000 రైతుకు అందించరా, రైతు ఆదరించరా. రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లులకు, రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లులకు 12,000 అందించినాదిరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చెరా, ప్రజాపాలనొచ్చెరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చెరా, ప్రజాపాలనొచ్చెరా. సొంత ఇల్లు లేక జనం చింతతోటి ఉండెరా, ఇందిరమ్మ ఇల్లిచ్చి తోడు నీడ నిలిచెరా, తోడు నీడ నిలిచెరా. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తోడు నీడ నిలిచెరా, తోడు నీడ నిలిచెరా. పరమోరే మహిళలకు మహాలక్ష్మి తెచ్చెరా, పరమోరే మహిళలకు మహాలక్ష్మి తెచ్చెరా. 2500 మహిళలకు ఇచ్చెరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చెరా, ప్రజాపాలనొచ్చెరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చెరా, ప్రజాపాలనొచ్చెరా. 4,000 ఇచ్చి చేయూతనిచ్చెరా, చేయూతనిచ్చెరా. 4,000 ఇచ్చి చేయూతనిచ్చెరా, చేయూతనిచ్చెరా. రాజీవ్ ఆరోగ్యశ్రీకు 10 లక్షలు ఇచ్చెరా, రాజీవ్ ఆరోగ్యశ్రీకు 10 లక్షలు ఇచ్చెరా. పేదల వైద్యానికి ఆసరగా నిలిచెరా. సై అంటూ సాగరా సంక్షేమం కోరెరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా, ప్రజాపాలనొచ్చరా, సయ్యంటూ సాగరా, సంక్షేమం కోరరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా, ప్రజాపాలనొచ్చరా.
పేదోళ్ళ బతుకుల్లో వెలుగు నింపే సర్కారు అడగకున్న వరాలిచ్చి ఆదుకున్నదిరా, ఆదుకున్నదిరా.
అడగకున్న వరాలిచ్చి ఆదుకున్నదిరా, ఆదుకున్నదిరా. సంక్షేమంతో పేదల తలరాతలు మార్చరా,
సంక్షేమంతో పేదల తలరాతలు మార్చరా.
తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతిలో నడిపించరా.
అంటూ సాగరా, సంక్షేమం కోరరా, తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా, ప్రజాపాలనొచ్చరా.
ఆరు గ్యారంటీల
అభయహస్తమొచ్చరా, అర్హులైన అందరికీ అందించాకరిరా, అందించాకరిరా.
అర్హులైన అందరికీ
అందించాకరిరా, అందించాకరిరా. అర్హులైన అందరికీ అందించాకరిరా, అందించాకరిరా.